హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, శుక్రవారం నాడు ఒక చిన్న మట్టి కుండను మీ బీరువాలో పెట్టి చూడండి. మీ దరిద్రం అంతా పోయి కోట్ల డబ్బు వచ్చి పడుతూనే ఉంటుంది. మీ ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అనవసర ఖర్చులన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ మట్టి కుండను శుక్రవారం రోజు బీరువాలో ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, మట్టి కుండ ఒక్కటే పెట్టాలా, ఇందులో ఇంకా ఏవైనా వేసి పెట్టాలా అనేది ఈరోజు మన వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక చాలామంది డబ్బు పరంగా చాలా బాధపడుతూ ఉంటారండి. ఆర్థిక ఇబ్బందులతో రావాల్సిన డబ్బు చేతికి అందక, వచ్చినా కూడా అనవసరమైన ఖర్చులు ఎక్కువ అవుతూ డబ్బు ఇంట్లో నిలబడక ఖర్చు అయిపోతూ ఉంటుంది. సంపాదించినప్పుడు వస్తుంది, మనం చూస్తాం, కానీ మళ్ళీ చూస్తే మొత్తం ఖర్చు అయిపోయి ఉంటుంది. ఎందుకు ఖర్చు అయ్యిందో, ఎలా ఖర్చు అయ్యిందో కూడా మనకు అర్థం కాదు. అలాంటి పరిస్థితి ఉంటుందండి. కొన్ని చోట్ల ఇలా ఉన్నప్పుడు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇట్లా అవుతూ ఉంటుందండి. డబ్బు అన్నది నిలబడదు. మీ ఇంట్లో మీకు డబ్బు నిలబడాలి, ఎంత తీసినా తరగని డబ్బు రావాలి, మీకు డబ్బు రాబడి పెరగటానికి ద్వారాలు తెరుచుకోవాలి, అదృష్టపు వాకిళ్ళు అనేవి తెరుచుకోవాలి, మనీ అట్రాక్ట్ చేయాలి మీరు అంటే ఏం చేయాలి అంటే శుక్రవారం నాడు ఈ పని చేయాల్సి ఉంటుందండి. ఒక చిన్న మట్టి కుండను తెచ్చిపెట్టుకోండి. అందులో 5 కాయిన్స్ వెయ్యాలండి. ఏవైనా పర్లేదు, 1 రూపీ, 2 రూపీ, 5 రూపీ, 10 రూపీస్, ఇట్లా ఏ కాయిన్స్ అయినా తీసుకోండి. కానీ మీరు 1 రూపీ కాయిన్ తీసుకుంటే 5 1 రూపీ కాయిన్సే వెయ్యాలి. ఇక 2 రూపీ కాయిన్స్ తీసుకుంటే 5 2 రూపీస్ కాయిన్సే వేయాలి. అట్లా ఏవైనా తీసుకోండి, అవే తీసుకోవాలి 5 కూడా. ఇక అలా అందులో వేశాక కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత నవధాన్యాలలోని 5 రకాల ధాన్యాలను గుప్పెడు గుప్పెడు తీసుకుని ఆ కుండ నిండేటట్టు వేయండి. అంటే మినుములు, పెసలు, ఉలవలు ఇలా ఉంటాయి కదా, బొబ్బర్లు, నువ్వులు, నవధాన్యాలలో మీకు ఏవి అందుబాటులో ఉంటాయో అవి 5 రకాల ధాన్యాలను ఇందులో వెయ్యాలి. ఈ చిన్న మట్టి కుండలో 5 రూపాయి నాణ్యాలను, అంటే ఏ కాయిన్స్ అయినా 5 నాణ్యాలను, 5 రకాల ధాన్యాలను వెయ్యాలి. ఇలా 5 ఎందుకంటే అమ్మవారికి ఈ 5 అంటే చాలా ఇష్టం అండి. పంచ సఖ్యోపచారిణి అంటారు కదా, అందుకు అమ్మవారికి 5 సంఖ్య చాలా ఇష్టం. ఇలా చేసి ఒక ఎర్రటి క్లాత్తో ఆ కుండ చుట్టూ చుట్టేసేయండి. అలా చుట్టి మీరు శుక్రవారం దేవుడి దీపం పెట్టినప్పుడు అక్కడ పూజా మందిరంలో ఆ రోజంతా అట్లా పెట్టి వదిలేసేయండి.
అలా పెట్టినప్పుడు మీ సంకల్పం అన్నది చెప్పుకోండి అమ్మవారి దగ్గర. అమ్మ, మా ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు పోవాలి, మాకు ఆర్థిక పరంగా లాభాలన్నవి రావాలి, ఆర్థిక పరంగా నష్టాలన్నవి జరగకూడదు అంటూ మీ మనసులో ఏ కోరిక ఉందో అది అమ్మవారికి సంకల్పం చెప్పుకొని శుక్రవారం మొత్తంగా ఆ కుండని అలా పూజా రూమ్లో దేవుడి ముందు వదిలేసేయండి. ఇక మరుసటి రోజు శనివారం ఆ కుండను తీసుకుని మీరు ఎక్కడైతే డబ్బు నిల్వ ఉంచుతారో లాకర్ కానీ, బీరువా కానీ, లేదా మీరు వ్యాపారం చేసే చోట గల్లా పెట్టెలో కానీ, మీరు ఎక్కడ డబ్బు పెడతారో అలాంటి ప్లేస్లో ఈ కుండను పెట్టాలి. మీరు ఆ మట్టి కుండను పెట్టాక మీకు సంపాదన ఏదైతే వస్తుందో, డబ్బు ఏదైతే వస్తుందో అది రోజువారీనా, నెలవారీనా, లేదా వారానికి ఒక్కసారి కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చిన డబ్బుని తీసుకువచ్చి ఆ లాకర్లో కుండకు పక్కనే పెట్టాలి, కుండ దగ్గరలోనే పెట్టాలి. మీరు తర్వాత మీ ఖర్చులకు మీరు వాడుకోవచ్చు ఈ డబ్బుని. మీరు ఇలా గనుక చేశారు అంటే ఈ కుండ అన్నది మనీ చాలా అట్రాక్ట్ చేస్తుందండి మనీని. ఎందుకంటే 5 కాయిన్స్ వేసాం, 5 రకాల ధాన్యాలు వేసాం, ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ఇంకొకటి మట్టి కుండే అని ఎందుకు చెప్పాను అంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. భూమి అంటే మట్టే కదండి, మట్టికి ఆ శక్తి చాలా ఉంటుంది. కాబట్టి మట్టితో చేసిన ఈ కుండకి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకు మనం కాయిన్స్ ఈ ధాన్యాలతో ఏదైతే చేసామో ఆ కుండ అనేది ఆ డబ్బుని, మనకు కావాల్సిన ధన ధాన్యాలని బాగా అట్రాక్ట్ చేస్తుంది. కనుక మట్టి కుండనే చెప్పాను. అంత ఆకర్షణ శక్తి ఈ కుండకు ఉంటుంది. మీరు గనక ఇలా చేశారు అంటే మీ ఇంట్లో ధన రాబడి అన్నది పెరుగుతుంది, ధనాదాయం అన్నది పెరుగుతుంది, మనీ అట్రాక్ట్ అవుతుంది, అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీకు ఏవైతే ఆర్థిక పరంగా ఉన్నాయో ప్రతి ఒక్క ఇబ్బంది తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు. మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుందనే చెప్పాలి. మీ బీరువాలో, మీ లాకర్లో ఎంత తీసినా కూడా తరగని ఆదాయం, ధనం అన్నది వచ్చి చేరుతూనే ఉంటుందండి మీ బీరువాలో. ఇక తర్వాత మీరు ఏం చెయ్యాలి అంటే ప్రతి నెల కూడా ఈ ధాన్యాలని, ఈ నాణ్యాలను కూడా మార్చుకోవాల్సి వస్తుందండి. అంటే నెలలో వచ్చే మొదటి శుక్రవారం వీటిని మీరు మార్చుకోవాలి. ఈ ధాన్యాలను తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి, లేదా మీకు ఎక్కడైనా ఆవులు అందుబాటులో ఉంటే ఆవుకు తినిపించేసేయండి. ఇక ఈ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసి ఒక డబ్బాలో పెట్టి మీ లాకర్లోనే ఒక చోట పెట్టండి. దీనివల్ల ఏమవుతుంది అంటే మీ లాకర్ అన్నది, మీ బీరువా అన్నది ఎప్పటికీ ఖాళీ అవ్వదండి. అక్కడ డబ్బు లేదు అన్న సమస్య ఉండదు ఎప్పటికీ కూడా.
అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో వచ్చి శాశ్వతంగా కూర్చుండిపోతుందండి. కాబట్టి ప్రతి నెల వచ్చే మొదటి శుక్రవారం ఈ కాయిన్స్ని, ఈ ధాన్యాలని మార్చుకుంటూ లైఫ్ లాంగ్ మీరు ఇలా చేశారు అంటే మీకు దరిద్రం అన్నదే ఉండదు, ఆర్థిక బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. వచ్చిన డబ్బు అనవసరంగా వృధాగా ఖర్చు కాకుండా మీకు నిలకడగా అన్నది ఉంటుంది. ఇక ఈ వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ, భావిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.